Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు నేను ఒక మంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే యూట్యూబ్ మానిటేషన్కి four thousand hours hours ఎలా వస్తాయి అనేది దాని మీద ఈరోజు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఈ యూట్యూబ్లో మానిటేషన్ అవ్వాలంటే ఖచ్చితంగా వెయ్యి సబ్స్క్రైబర్లు, ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి కంపల్సరీగా. ఆ ఫోర్ థౌజండ్ అవర్స్ ఎలా వస్తాయనేది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఏంటంటే యూట్యూబ్లో ఫోర్ థౌజండ్ అవర్ రావాలంటే ఫస్ట్గా లాంగ్ వీడియోస్ అనేది కంపల్సరీగా పోస్ట్ చేస్తూ ఉండాలా. ఆ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తేనే మనకు యూట్యూబ్ మానిటేషన్ అయింది, లేకపోతే అస్సలు కాదు. ఎందుకంటే ఇప్పుడు లాంగ్ వీడియోస్ రోజు రోజుకి ఒక్క లాంగ్ వీడియో అయినా పోస్ట్ చేయాలా. ఆ లాంగ్ వీడియోస్ మినిమం చిన్న కంటెంట్ అయితే చిన్న చిన్న లాంగ్ వీడియోస్ అయితే చేయాలా. పెద్ద కంటెంట్ని సాగదీయకుండా మస్ట్ అండ్ షుడ్గా కరెక్ట్గా చెప్పాలి. ఆ లాంగ్ వీడియో మినిమం ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ అది మీ ఇష్టం. కానీ లాంగ్ వీడియో చేయటం వల్ల మనకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంపల్సరీగా వస్తాయి. అది ఫ్రెండ్స్ టిప్, నేను ఫాలో అవుతున్న ఆ టిప్సే. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలంటే మస్ట్ అండ్ షుడ్గా లాంగ్ వీడియోస్ అనేది కంపల్సరీగా పోస్ట్ చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా ఒకటి ప్లాన్ చేసుకోండి, ఒకటి ఒకటి అంతే ఫ్రెండ్స్, లేకపోతే రెండైనా పెట్టుకోవచ్చు. కానీ రోజు లాంగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటే మీకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంపల్సరీగా వస్తూ ఉంటాయి. అవి రోజు మార్చి రోజు పెట్టండి, లేకపోతే డైలీ పెట్టండి, అది మీ ఇష్టం, మీకు ఎలా కుదిరితే అలా పెట్టండి. కానీ వీక్లీ ఒక ఫైవ్ లాంగ్ వీడియోస్ అయినా పెట్టేలాగా చూసుకోండి. అలా చూసుకోవడం వల్ల మీకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది బాగా వస్తాయి. అవి వస్తేనే ఫ్రెండ్స్ యూట్యూబ్ మానిటేషన్ అవ్వాలంటే మినిమం వెయ్యి వెయ్యి సబ్స్క్రైబర్ ఉండాలా, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంపల్సరీ ఉండాలా. అవి రెండు ఉంటేనే మీకు యూట్యూబ్ మానిటేషన్ అయిద్ది. అవి కావాలంటే నేను లాంగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉండాలా. అది రోజుకి ఒకటి లాంగ్ వీడియో అనేది ప్రిపేర్ చేసుకోండి. అది రోజుకి ఒక లాంగ్ వీడియో అంటే ఎక్కువ ఎక్కువ లాంగ్ వీడియోలు పెడుతుంటే ఫ్రెండ్స్ వ్యూస్ అనేది రావాలిగా. కాబట్టి టూ డేస్కి ఒకటైనా ప్లాన్ చేయండి లాంగ్ వీడియో. ఆ లాంగ్ వీడియో ప్లాన్ చేసి పెడితే ఒక్క వీడియో అయినా రీచ్ ఎక్కువ వెళ్ళింది అనుకో ఫ్రెండ్స్, ఒక ఫిఫ్టీ కే కానీ ఒక వన్ ల్యాక్ వ్యూస్ కానీ వస్తే మీకు ఆ ఒక్క వీడియో చాలు. ఆ లక్కీ వీడియో ఆ లక్కీ వీడియో వస్తే మీకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్గా వస్తాయి. రావటం వల్ల యూట్యూబ్ మానిటేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నేను చెప్పాలనుకున్న ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది ఈజీగా వస్తాయి. లాంగ్ వీడియోస్ అన్ని బాగా పోస్ట్ చేసుకోండి. బాయ్.